అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వైశాఖ పౌర్ణమి నాడు ఇంట్లో ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అని అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం మే 23వ తేదీన అంటే ఈరోజు వైశాఖ పౌర్ణమి వచ్చింది. వైశాఖ పౌర్ణమి రోజున దానం చేయడం, స్వీకరించడం, పూజించడం వల్ల గొప్ప ఫలితాలు కలుగుతాయి. ఈ రోజును బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. బౌద్ధులు ఈ రోజు పండుగగా జరుపుకుంటారు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. వైశాఖ పౌర్ణమి రోజున కొన్ని గ్రహాల కారణంగా అనేక శుభయోగాలు వచ్చాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. ఈ పౌర్ణమి నాడు శివయోగం, సర్వార్థ సిద్ధియోగం, అలాగే గజయోగం, గజలక్ష్మీ రాజయోగం ఏర్పడుతుంది. శక్తి యంత్రంలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఈ రోజున శక్తి యంత్రాన్ని కొని ఇంట్లో ఉంచి పూజ చేయడం శుభప్రదం. గజలక్ష్మీ రాజయోగంలో చేసే పూజల వల్ల మీ సంపద బాగా పెరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. వైశాఖ పౌర్ణమి రోజు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజ కన్నా సాయంత్రం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. భవిష్య పురాణం ప్రకారం వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కాబట్టి అన్ని పౌర్ణముల కంటే వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంతటి శుభకరమైన రోజున ఈ ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలను పాటిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. పౌర్ణమి రోజున కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న నరదృష్టి అంతా తొలగిపోతుంది. పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన మన శరీర రుగ్మతలను దూరం చేస్తాయని చాలామంది నమ్మకం. వైశాఖ పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు మెరుగుపడుతుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున సాయంత్రం మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వర్తిస్తుంది.
వైశాఖ పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలను గంగా నది స్నానం చేసే శ్రీ మహావిష్ణువు పూజిస్తారు. కాబట్టి ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందాలంటే పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున చేసే నదీ స్నానం వల్ల మీరు తెలియక చేసిన పాపాలన్నీ వినాశనం అయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా మీకు అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గు వెయ్యండి. కలకలలాడుతున్న మిమ్మల్ని చూసి లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు పౌర్ణమి రోజున చేసే పూజ వల్ల ప్రతిరోజు పూజ చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. పౌర్ణమి రోజున రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ నెలలోపే తీరిపోతాయి. బీరువాలు పెట్టిన మీ ఇంట్లో మీ డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు పౌర్ణమి రోజున మీ బీరువాలో డబ్బులు పెట్టే ప్రదేశంలో లక్ష్మీ గణేశుల ఫోటోలు పెడితే దేవతల ఆశీస్సుల వల్ల మీ ధనం రెట్టింపు అవుతుంది. ఇది ఇలా ఉండగా పౌర్ణమి రోజున కొన్ని నియమాలు పొరపాటున కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఈ రోజున నల్లని దుస్తులు ధరిస్తే శని దోషాలు, అలాగే ఈ రోజున దంపతులు కలవకూడదు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు అసలు తినకూడదు. ఈ రోజున కేవలం సాత్విక ఆహారం మాత్రమే తినాలి. బట్టలు ఉతికే సబ్బులాంటివి కూడా ఈరోజు కొనకూడదు. వీటిని కొనడం వల్ల మీ ఇంటికి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. దీనివల్ల మీరు సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. దీనివల్ల మీరు అలాగే ఇంట్లో బూజు దులపకూడదు. అలాగే ఈ రోజున అద్దాలు, కత్తెరలు వంటి పదునైన వస్తువులు కూడా కొనకూడదు. పౌర్ణమి రోజున చెట్ల ఆకులను తుంచకూడదు. ముఖ్యంగా తులసి మొక్కకి అలాగే రావి చెట్టుకు హాని చేయకూడదు. పౌర్ణమి రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్న లక్ష్మీప్రదం. అందుకే ఈ రోజున వెన్నని కరిగించకూడదు.
పౌర్ణమి రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం, అలాగే షేవింగ్ వంటి పనులు చేయకూడదు. ఈ పవిత్రమైన రోజును చెడు మాటలు మాట్లాడకూడదు. పౌర్ణమి రోజున గాయత్రి మంత్రం జపిస్తే సర్వపాపాలు నశిస్తాయి. అలాగే పౌర్ణమి రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణుదేవుని అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడాలంటే ఓం పద్మాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా శుభప్రదం పరిగణించబడుతుంది. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని విశ్వాసం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 3 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు కానీ అలాగే తులసి మొక్క కానీ నీళ్లు పోస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుందని నమ్మకం. ముఖ్యంగా పౌర్ణమి రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. పౌర్ణమి రోజు మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు చేసే దాన ధర్మాల వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you for watching.